నహూము 2వ అధ్యాయము 13 వచనాలు ఉన్నాయి, చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. దోచుకుని వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకొనను, వారి ద్రాక్షావల్లులను నరికివేసినను. అతిశయాస్పదముగా ఇశ్రాయేలు వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును. కాబట్టి ఇశ్రాయేలుకి విరోధంగా అషూరీయులు, నినవే పట్టణస్థులు వారు విరోధంగా వస్తున్నారు. ఈ యూదాకు ఇశ్రాయేల్కి విరోధంగా వచ్చి వారిని లయపరచాలని వాడు వస్తున్నాడు. లయకర్త, శత్రువు. ఆది నుండి సాతాను కూడా పనిచేస్తున్నాడు. కనుక ఆదామవ్వలను కూడా ఏదెను తోటలో పెట్టినప్పుడు ఆదామవ్వలకి దేవుడు ఒక పని ఇచ్చాడు, లేకపోతే ఆదాముకు ఒక పని ఇచ్చాడు. చూడండి, ఆదికాండము 2వ అధ్యాయము 13వ వచనం చదవండి. ఎవరైనా చదవండి అమ్మా, సార్కి లేట్ అవుతుంది.
ఆ దేశపు 2:13 కదా అంకుల్.
రెండవ నది పేరు గీహోను.
అది కాదమ్మా, 8వ వచనం నుంచి చదువు.
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
ఉంచేనా? అంతేనా?
8వ వచనం అంకుల్ ఇది.
తర్వాత వచనం చదువు. మరియు దేవుడైన యెహోవా నరు
చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల మీద.
15వ వచనం.
15 అంకుల్. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను.
ఎందుకు ఉంచెను? దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకు దానిలో ఉంచెను. కాబట్టి దాన్ని సేద్యపరచడానికి, దాన్ని కాయటానికి పెట్టాడు. దానికి దివ్య దృష్టి కూడా ఉండాలి దేవుడు, ఎందుకంటే దేవుని పోలికలో ఉన్నాడు కాబట్టి దేవుడికి ఏమేమి కనబడుతున్నాయో, దేవుని శత్రువులు ఏంటో మానవుడు కూడా గ్రహించాలి. కాబట్టి అంతగా లేకుండా కేవలం ఏదో నార్మల్గా ఉండే కొద్దీ ఈ శత్రువు చేసే కార్యాలు, దేవుడు మనకిచ్చిన పనిని మన భద్రత కొరకు కూడా మనం కాయలేని వారుగా ఉంటాం. నేటి దినాల్లో కూడా క్రైస్తత్వం అట్లాగే ఉంది. కాబట్టి లేఖనాలను సరిగా గ్రహించకపోవటం ఒకటి కారణం చేత యేసుప్రభు కూడా ఆ దినాల్లో మార్కు సువార్త 12:24లో అదే మాట చెప్పాడు. చూడండి ఒకసారి, మార్కు సువార్త 12:24 త్వరగా చదవండి.
అందుకు యేసు, మీరు లేఖనములను గాని
యేసు లేఖనములు కానీ
దేవుని శక్తిని గాని ఎరుగకపోవుట వలన
దేవుని శక్తిని కానీ ఎరగకపోతే,
పొరబడుచున్నారు.
దేవుని లేఖనాలు కానీ దేవుని శక్తిని కానీ ఎరగినందుకే పొరపడుతున్నారు. వీరు కూడా ఆదిలో కూడా వారు సరిగ్గా గ్రహించలేదు. వారికి ఇచ్చిన పని మీద తాను దృష్టి పెట్టాలి, ఏదైనా తోటను సేద్యపరచాలి. తర్వాత రెండోది ఏంటంటే కాపు కాయాలి. కనుక జాగ్రత్తగా చూసుకోవాలి. తనకి జంతువులన్నింటినీ కూడా అప్పగించాడు, వాటి మీద కూడా ఆయన అధికారం అంటే కలిగి ఉండాలి. తన తర్వాత రెండవది తన భార్య మీద కూడా తాను జాగ్రత్తగా కాపు కాయాలి, జాగ్రత్తగా లేకపోతే అధికారం కలిగి ఉండాలి. ఆమె ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, నాతోనే ఉంటుందా? కంప్లైంట్ చేసినప్పుడు మాత్రం చక్కగా కంప్లైంట్ చేశాడు. 3వ అధ్యాయంలో నీవు నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే అని చెప్తాడు. నీతో ఉండుటకు ఇచ్చినప్పుడు నీతో ఎందుకు పెట్టుకోలేదు, ఆమెను ఒంటరిగా ఎందుకు వదిలేసావు, ఎందుకు ఆ చెట్టు దగ్గరికి పోనిచ్చావు, ఇదంతా ఆ చెట్లన్నిటి మీద నీకు అధికారం ఉంది కదా. ఏది సర్పం ఏం చేస్తుంది, లేకపోతే ఏనుగు ఏం చేస్తుంది, లేకపోతే ఇంకోటి ఏం చేస్తుంది, ఏ చెట్టు ఏదెక్కింది, ఇవన్నీ కూడా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, హెచ్చరికలు దేవుడు నీకు ఇచ్చినప్పుడు వాటి మీద శ్రద్ధ లేదు. అందుకనే ఆత్మీయంగా ఈ గ్రహింపు కలిగి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు నాకు ఈ సంఘ కాపరిగా ఈ పని ఇచ్చాడంటే దాన్ని సంపూర్ణంగా ఎరిగి ఉండాలి. నేను ఏం చేయాలి, ఎవరిని ఎలా చూడాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విశ్వాసం ఒక్కొక్క చెట్లు అంటాడు.
ఒక్కొక్క వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత కొద్దిగా జంతువులు లాంటి వాళ్ళు కూడా అనుకోవచ్చు. ఏ జంతువు ఎలా పనిచేస్తుంది, ఎలాగుంది అనేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ సర్పం సాతాను వశమైంది, సాతాను తనలో ప్రవేశించాడు. తర్వాత అవ్వను విడిచిపెట్టాడు. అవ్వ మీద ఈయన జాగ్రత్త లేదు, ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసాడు. కాబట్టి తనతో చేయి చేయి పట్టుకుని ఉండాలి. పెళ్ళిలో మాత్రమే చేయి చేయి కలిపి పట్టుకొని వదిలిపెట్టుకుని ఉంటారు. కాబట్టి అలా కాదు, 3 రోజులు 7 రోజులు కాదు, కానీ జీవితాన్ని ఎందుకు పట్టుకోవాలంటే అపవాది లేకపోతే దేవుడు ఎందుకు చెప్పాడు ఈ బాధ్యత కాయమని ఎందుకు చెప్పాడు? కాయాలంటే ఏదో ఒకటి సొరబడుతుందని అర్థం కదా, ఏదో ఒకటి వస్తుందని అర్థం కదా. మనం కూడా తాళం వేసుకుంటాం ఇళ్ళకి బయటికి వెళ్ళినప్పుడు. ఎందుకు? ఒకవేళ వచ్చినా రాకపోయినా ఏ దొంగవాడు వస్తాడని డౌట్ వస్తుంది కదా. ఇవన్నీ దేవుడు చెప్పినప్పుడు దేవుని యొక్క హెచ్చరికలు ఎంతో జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం తెలుసుకున్నప్పుడు ఆ జాగ్రత్త కూడా కలిగి ఉండాలి. అజాగ్రత్త ఉంటుంది, ఆ జాగ్రత్త ఉండకపోవచ్చు, లేనప్పుడు అజాగ్రత్త వస్తుంది. అట్లా తను తాను కాపు కాయలేకపోయాడు, తన భార్యను కాపు కాయలేకపోయాడు. తర్వాత ఆ జంతువు యొక్క మాట, సర్పం యొక్క మాట విని అవ్వ కూడా ఏం చేసిందంటే తను పాడు చేసుకుంది, తోటను పాడు చేసింది, తన భర్తను పాడు చేసింది. తర్వాత వారంతా కూడా అక్కడి నుంచి వెళ్ళగొట్టబడ్డారు. కనుక తర్వాత శాపగ్రస్తమైన జీవితంలోకి వచ్చేసారు, పాప మరణ నియమంలోనికి వచ్చేసారు. అయినా దేవుడు నమ్మదగిన వాడు, మంచివాడు కనుక శత్రువు చేసిన కార్యం మీద తిరిగి విజయాన్ని సంపాదించడానికి, శత్రువు లోకాన్ని ఆక్రమించడానికి ఆదాము హవ్వల ద్వారా చూశాడు. తిరిగి యేసు ప్రభు వచ్చి మనలందరినీ కూడా సంపాదించుకున్నాడు, తన అధికారంలోనికి, తన ఆధీనంలోనికి తీసుకొచ్చాడు. ఆదాము వల్ల నిర్లక్ష్యంగా ఉండడు. కాబట్టి తన అధికారంలో, తన ప్రభుత్వంలో ఎల్లప్పుడూ మనం ఉండాలి. తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని మనం సరిగ్గా ఎరగాలి, దేవుని యొక్క శక్తిని మనం సరిగ్గా ఎరగాలి. కాబట్టి ఈ వాక్యం ద్వారానే మనం కాపాడబడతాం. తర్వాత మన ప్రార్థన ద్వారా దేవుని శక్తిని ఆశ్రయించినప్పుడు దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆ దినాల్లో ఇశ్రాయేలు కూడా వారి నిర్లక్ష్య జీవితాన్ని బట్టి వారికి వారి జీవితాలను కాపాడుకోలేకపోయారు, వారి దేశాన్ని కాపాడుకోలేకపోయారు, వారి మందిరాన్ని కాపాడుకోలేకపోయారు. అందుకనే శత్రువు వచ్చాడు, అష్షూరీయులు. నినవే అంటే అష్షూరుకి ముఖ్య పట్టణం. కాబట్టి వారు మిక్కిలి బలమైన వాడు, బలమైన శత్రువు వాడు. కాబట్టి ఆ విధంగా వచ్చాడు. ఇప్పుడు తిరిగి దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ ఒకటో అధ్యాయంలో వాగ్దానం చేశాడనమాట. అంతకుముందు చదువుకున్నాం. నేను ఇక్కడ చూడండి ఒక మాట చదువుకున్నాం, నేను బాధపరిచితనే ఇక నేను ఇక బాధ పెట్టను కూడా వాగ్దానం చేశాడు. చూడండి 12వ అధ్యాయంలో ఆఖరి భాగము 12వ వచనంలో, మొదటి అధ్యాయం 12వ వచనంలో, వారు విస్తార జనమైన పూర్ణ బలము కలిగి ఉన్నను. వారంటే అష్షూరీయులు, విస్తార జనమై పూర్ణ బలము కలిగి ఉన్నను, కోత ఎందనట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు. నేను నిన్ను బాధపరిచితనే నేను ఇక నిన్ను బాధ పెట్టను. కనుక నిర్లక్ష్యం చేత కొన్నిసార్లు మనం శత్రువుగా అప్పగించుకున్నప్పటికీ, వాడు ఎంతో మన జీవితాన్ని పాడు చేసినప్పటికీ, అనేక రీతిలుగా ఆత్మీయంగా, భౌతికంగా, ఆర్థికంగా పాడు చేసినప్పటికీ కూడా తిరిగి మనం లేఖన పరిధిలోకి రావాలి. మన జీవితాన్ని ఆత్మీయంగా అన్ని విషయాల్లో భద్రపరుచుకునే జాగ్రత్తలోకి రావాలి. కొన్నిసార్లు ఆత్మీయంగా మనం గాయను చూస్తాం. గాయ చూడండి, 3:2 చదవండి. యోహాను మూడో పత్రిక.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
ప్రియుడా, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు
నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముతో.
అన్ని విషయంలో అంటే ఈయన ఒక విషయంలోనే వర్ధిల్లుతున్నాడు ఆత్మలో. మిగిలిన ఆరోగ్యం బాగోకపోవచ్చు, ఆర్థికంగా ఉండకపోవచ్చు, అప్పుల పాలు కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా కావాలి. మనశ్శాంతి ఉండదు, విచారాలు వస్తాయి, ఐక్య విచారాలు వస్తాయి. ఇవన్నీ కాపాడుకోవాలి. ఇదంతా ప్రతి విశ్వాస యొక్క బాధ్యత అన్నమాట ఈ లోకంలో ఉన్నంత వరకు. అందుకనే మనకు జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు సహకారిగా ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు అన్నమాట. ఎప్పుడైతే మనం నిర్లక్ష్యాన్ని చూపిస్తామో అప్పుడు శత్రువు తప్పకుండా వచ్చి మనల్ని వశపరుచుకుంటాడు. వాడు మనకంటే బలమైన వాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే, లేకపోతే పునరుద్ధారుడైన యేసు ప్రభు మనకు తోడుగా ఉంటే, సో ఆయనే మన పక్షంగా పోరాడి మనకు విజయం ఇస్తాడు. అందుకనే అన్ని రకాలుగా చూసుకోవాలి. గాయ కూడా అట్లా లేడనమాట. యోహాను తన్ని ఆ రీతిగా గమనించి హెచ్చరిస్తూ వచ్చాడు.
కనుక మనం అందరం కూడా ఆ రీతిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కూడా ఇశ్రాయేలు నహూం దినాల్లో ప్రవక్త అయిన, చిన్న ప్రవక్త అయిన ఈ దినాల్లో కూడా ఆ రీతిగా ఉంటూ వచ్చాడు. తర్వాత నహూం అంటే మనం చూసాం ఆదరణ అనే అర్థం. కనుక దేవుని ద్వారా తిరిగి శ్రమల పాలై శత్రువు వశమైన వీరిని విడిపించడానికి దేవుడు వచ్చాడు కాబట్టి తిరిగి ఆ ప్రజలకి ఆదరణ అనేది కలుగుతుందన్నమాట. ఇక్కడ మనం చూసినప్పుడు శత్రు యొక్క రథాలు చూడండి, 4వ వచనంలో వీధులలో మీ రథములు మిక్కిలి తొందరగా పోవచ్చున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీద ఒకటి పడుచు పరిగెత్తుచున్నవి, అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె అవి పరిగెత్తుచున్నవి. రాజు తన పరాక్రమశాలులను జ్ఞాపకం చేసుకొనగా వారు నడుచుచు పడిపోదురు, ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి మ్రాను సిద్ధపరచుదురు. నదుల దగ్గరనున్న గుమ్మములు తెరవబడుచున్నవి, నగరు పడిపోచున్నది, నిర్ణయమాయను అది దిగంబరమై కొనిపోబడుచున్నది. గువ్వలు మూలుగునట్లు దాని దాసీలు రొమ్ము కొట్టుకొనుచు మూలుగుదురు. కట్టబడినప్పటి నుండి నినవే పట్టణము నీటి కొలను వలె ఉండెను, దాని జనులు పారిపోచున్నారు. నిలువుడి నిలువుడి అని పిలిచినను తిరిగి చూసివాడొకడును లేడు. కాబట్టి విస్తారమైన వారు బలము గల సైన్యం ఉన్నప్పటికీ రథాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఇశ్రాయేలు పక్షంగా తిరిగి వచ్చినప్పుడు తర్వాత వారు ఆ రీతిగా తరంబడుతూ వచ్చారన్నమాట. సో కాబట్టి అందుకనే దేవుడు మన పక్షంగా ఉండేలాగా మనం చూసుకోవాలి. కేవలం భౌతికమైన విషయాలు, కొంతమంది భౌతిక విషయాలంటే అవే ఉంటాయి. ఉద్యోగం అంటే ఉద్యోగం. ఈనాడు యవనస్తుల పిల్లలు కూడా అలాగే ఉన్నారు. తండ్రులు తల్లులు బాగానే ఉన్నారు కానీ పిల్లలు అలాగే ఉన్నారు. ఒకవేళ తల్లిదండ్రులు కూడా అలాగే ఉంటే సో ఇంట్లో అంతా కూడా చాలా నష్టం ఉంటుంది. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ తెలియకుండానే మనము మోసపోయిన స్థితిలో, ఆత్మీయంగా అన్ని విషయాల్లో నష్టపోయే స్థితిలో మనం ఉంటాం. తర్వాత కళ్ళు తెరిస్తే లాభం ఉండదు. కనుక అన్ని నష్టాల కంటే కూడా ఆత్మీయ నష్టం చాలా గొప్పదన్నమాట. ఆత్మీయ నష్టాలు తెచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ నష్టము కూడా మంచిది కాదు. అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలన్నమాట. అందుకనే చూడండి, ఇటువంటి పరిస్థితుల ద్వారా ఒకవేళ శత్రువు వచ్చి నష్టపరిచినప్పటికీ అప్పుడైనా మనం కొద్దిగా జ్ఞానం తెచ్చుకోవాలి, రఫ్గా మాట్లాడుకోవాలంటే బుద్ధి తెచ్చుకోవాలి, అప్పుడు బుద్ధిమంతులు అవుతాం. చూడండి, 2వ కొరింథీ 7వ అధ్యాయము 11వ వచనం చదవండి. 2వ కొరింథీ 7:11. త్వరగా చదవండి.
మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి.
మీరు దేవుని
ఆ కార్యమును గూర్చి సమస్త విషయముల్లోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటిరి.
ఇది వీరు కూడా ఏం చేశారంటే, చేసిన తప్పులను బట్టి హెచ్చరించినప్పుడు, వారికి శిక్ష శ్రమ వచ్చినప్పుడు దైవ చిత్తానుసారమైన మారు మనసు పొందారు. సో ఈ పరిస్థితి నుండి మారు మనసు పొందడం ద్వారా వారికి కలిగింది ఏంటంటే ఎట్టి జాగ్రత్త, ఎట్టి అభిలాష, ఎక్కువ ఆత్మీయ విషయాల్లో ఆసక్తి. సో ఈ విధంగా దేవుని యెడల భయము, భక్తి ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇది కూడా అందరూ కూడా బైహార్ట్ చేసుకోవాలి, కంఠస్థం చేసుకుని 2వ కొరింథీ 7వ అధ్యాయము 11వ వచనం కూడా కంఠస్థం చేసుకోవాలి. లేకపోతే 9, 10, 11 వచనాలు కూడా నేర్చుకోవటం మంచిదన్నమాట. లేఖనాలు ఎరగాలి, ఎరగకపోతే జాగ్రత్త అనేది ఉండదు. జాగ్రత్త లేకపోతే శత్రువు వచ్చి నష్టపరుస్తాడు. సో అప్పుడు కూడా దేవుడు సమయం ఇస్తాడు, ఇదిగో నేనున్నాను, నా వైపు తిరిగి రండి అని. వచ్చినప్పుడు అప్పుడైనా రెండోసారి జాగ్రత్త పడాలి. అందుకనే పతనాల ద్వారా పాఠాలు నేర్పిస్తాడు. పెద్ద పెద్ద భక్తులు కూడా, అబ్రామ్ లాంటి వాళ్ళు కూడా పతనాలకు గురై పాఠాలు నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత వారు తిరిగి తిరిగి అటువంటి బలహీనతలకి వైపు వెళ్ళలేదు. ఈవెన్ దావీదు లాంటి వాళ్ళు కానీ ఇంకా చాలామంది కూడా అట్లా చేస్తూ వచ్చారు. సో అందుకనే వీరందరి జీవితాలు కూడా మనం ధ్యానించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. వారు ఎటువంటి అనుభవాలు గుండా వెళ్ళారు, అనుభవాల ద్వారా ఎటువంటి పాఠాలు నేర్చుకున్నారు, ఎటువంటి జాగ్రత్త నేర్చుకున్నారు, వారు ఎటువంటి అవిధేయులైనప్పుడు నష్టపోతూ వచ్చారు, తిరిగి సమకూర్చబడినప్పుడు దేవుడు వారి ఎడల ఎంత సంతోషించాడు, ఎంత తోడుగా ఉన్నాడు, ఎంతగా వర్ధిల్లింపజేశాడు అనే విషయాలు మన జీవిత యాత్రలో మనం చూసుకోవాలి. 13వ వచనం చదవండి, నహూము 2:13. నేను నీకు విరోధినై ఉన్నాను, వాటి పొగ పైకెక్కునట్లుగా నీ రథములను కాల్చివేసెదను, కత్తి నీ కొదమ సింహములను మృంగివేయును, నీకిక దొరకకుండా భూమిలో నుండి నీవు పట్టుకొనిన ఎరను నేను తీసివేతును, నీ దూతల శబ్దము ఇక వినబడదు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఇది నినవేకు విరోధంగా దేవుడి మాటలు పలుకుతున్నాడు. అందుకనే అంత శిక్ష వారికి. యోనా విషయంలో కూడా అటువంటి వారు కాబట్టి ఎప్పుడు కూడా వీరు ఇశ్రాయేలుకి విరోధంగా ఉన్నారు కనుక ఆ విధంగా వారిని నాశనం చేయాలని చూశాడు. అయితే అవకాశం ఇచ్చాడు వారికి కూడా. యోనాకి అందుకనే ఇష్టం లేదు. వీరెప్పుడు కూడా ఇశ్రాయేల్ని మింగివేసే వారికి ఉన్నారు కనుక వారికి సువార్త ప్రకటించకూడదని ద్వేషం కలిగి ఉన్నాడు అనమాట. కనుక దేవుడు ఎంత మంచివాడో మనం చూద్దాం. శత్రువు అయినప్పటికీ కూడా మనం కూడా అష్షూరు ప్రజలు, నినవే ప్రజలు లాంటి వాళ్ళమే అయినప్పటికీ క్రీస్తు యేసుని బలిగా శిలువలో అర్పించి మనమును ఇతరులు కూడా వెలిగించి విడిపించి రక్షించాడు. దేవుని వాక్యము, దివ్య వాక్యాన్ని మనకి ఇచ్చాడు. పరిశుద్ధాత్మనిచ్చాడు. పరిశుద్ధాత్మ ద్వారా దాంట్లో నా అసలైన సత్యం ఏంటో దాన్ని బోధిస్తున్నాడు. దాన్ని మనం నేర్చుకోవాలి. దేని కొరకు నేర్చుకోవాలి చెప్పండి చూద్దాం. దేని కొరకు నేర్చుకోవాలి అయ్యగారు? దేని
శత్రువు కాదు,
జాగ్రత్త కొరకు.
జాగ్రత్త.
ఏం పని ఇచ్చాడు మనకి? కాసే పని ఇచ్చాడు కదా, శుభ్ర సేద్యం చేసే పని ఇచ్చాడు. ఆ పని జాగ్రత్త అనేది వస్తుంది అన్నమాట. సో కాబట్టి మన జీవితాన్ని మూడంతలుగా మనం కాపాడుకోవాలి. శత్రువుకు చోటు ఇవ్వకూడదు. మన కుటుంబాన్ని కాపాడుకోవాలి. మన పిల్లల విషయంలో, మన భర్త, మీ భర్త విషయంలో, మీ భార్య విషయంలో మీరే బాధ్యులు. నాకు అప్పగించిన పనిలో, సంఘం విషయంలో నేనే బాధ్యులు. అందుకనే ఒక్కొక్కరిని జాగ్రత్తగా చూసి ఈ లేఖనాలన్నీ కూడా మన దైవ ప్రత్యక్షతతో బోధించడం జరుగుతుంది. అందరూ విని గ్రహించాలి. లేకపోతే ఏమవుతారంటే శత్రు వశమవుతారు, చాలా నష్టపోతాం అన్ని రకాలుగా. అట్లా ఉండకున్నట్లు మనం ప్రార్థనలోకి వెళ్దాం.